హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో శరన్నవరాత్రులలో భాగంగా 5వ రోజు నేను చేసుకున్నటువంటి పూజని అండ్ అలాగే నేను ప్రిపేర్ చేసినటువంటి నైవేద్యాన్ని మీతో అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అయితే ఈ శరన్నవరాత్రులలో 5వ రోజు మనకి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా అయితే దర్శనమివ్వటం జరుగుతుందండి. ఈ మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. సో ఈరోజు నేను ఆ ప్రసాదాన్ని అయితే తయారు చేసి అమ్మవారికి సమర్పించడం అయితే జరిగింది. సో దాని ప్రాసెస్ కానివ్వండి, నేను ఏ విధంగా పూజన చేసుకున్నాను అని వీడియో మొత్తము కూడా మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. సో చూడండి, మార్నింగ్ అయితే డోర్ ఓపెన్ చేయగానే ఫుల్ వర్షం అయితే పడుతుంది. అదే మీకు సౌండ్స్తో సహా యాడ్ చేస్తున్నాను క్లిప్ అనేది. చూడండి, ఫుల్గా వర్షం అయితే పడుతుందనమాట. యాక్చువల్లీ నైట్ నుంచి కూడా పడుతూనే ఉంది. సో మార్నింగ్ తగ్గిపోయిందేమోలే అని అనుకున్నాను, కానీ డోర్ ఓపెన్ చేయగానే అయితే బయట పరిస్థితి అయితే ఈ విధంగా ఉందనమాట. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. ఇంత వర్షం పడుతుంటే ఇంకెలా ఉంటుందో చెప్పండి. క్లైమేట్ చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. అందుకే కొన్ని క్లిప్స్ అనేవి షూట్ చేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో చూడండి, కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒకే రేంజ్లో పడింది వర్షం అయితే. సో వర్షం పడినప్పుడు బాగానే ఉంటుంది, కానీ బయటికి వెళ్ళాలి అంటేనే కొద్దిగా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో మొత్తానికి ఏదైతే ఏమైంది, మనమైతే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని చక్కగా గుమ్మం దగ్గర అయితే ముగ్గును పెట్టుకున్నాను. అండ్ శరన్నవరాత్రులు అండ్ అంతేకాకుండా మనకి ఫ్రైడే కాబట్టి చక్కగా ఈ విధంగా గుమ్మం దగ్గర అయితే పద్మ ముగ్గును వేసుకుని దీనిలో కలర్స్ అయితే వేసుకున్నానండి. అండ్ ఇలాగే రెండో గుమ్మం దగ్గర కూడా ఇదే విధంగా అయితే వేసుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ముగ్గు వేసిన తర్వాత అయితే నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోయానండి. ముందే చెప్పాను కదా, ఈరోజు అయితే అమ్మవారికి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించాలి. సో దానికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నెయ్యి మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఈ నెయ్యి మనకి మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఒక గ్లాసు బొంబాయి రవ్వనైతే వేసుకుంటున్నానండి. అదే సుజీ రవ్వ అంటారు కదా, ఇక్కడ మీకు మెజర్మెంట్ కోసము చూపిస్తున్నాను. మనం కొన్ని కొన్ని రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వాటికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఉంటేనే ఆ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో అందుకోసమని ఈ విధంగా ఒక గ్లాస్తో అయితే నేను కొలిచి ఈ సుజీ రవ్వనైతే తీసుకున్నాను. దీనిని నెయ్యిలో బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు ఎంత నెయ్యి ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ రవ్వని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి స్మెల్లోనే తెలిసిపోతుందన్నమాట పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఫ్లేమ్ మాత్రం అస్సలు పెంచకూడదు, అలా అని ఎక్కువసేపు కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయకూడదు. చూడండి, ఫైనల్గా అయితే మనకి రవ్వ అనేది చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు నేను పక్కన వాటర్ కూడా హీట్ చేసుకున్నాను కెటిల్లో. సో ఈ హాట్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. సో దీంట్లో మనం ఏంటంటే బాగా మరిగేటటువంటి వాటర్నే వేసుకోవాలి, చల్లటి నీళ్ళు అస్సలు వేయకూడదండి. మనందరికీ తెలుసు కదా, డైలీ రెగ్యులర్గా ఉప్మా చేసుకునేటప్పుడు కూడా ఈ సుజీ రవ్వ అనేది చాలా త్వరగా ఉండలు కడుతుందన్నమాట. సో అందుకని బాగా మరిగేటటువంటి వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఈ వాటర్ రేషియో చెప్తాను. 1:3 రేషియోలో అయితే మనం వాటర్ని తీసుకోవాలండి. అంటే ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ని అయితే హీట్ చేసుకుని ఆ వాటర్ని అయితే దీంట్లో వేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుని చక్కగా దీన్ని కుక్ చేసుకున్నట్లయితే చూడండి ఈ విధంగా కుక్ అవుతుంది. చూడండి, మనకి రవ్వ అనేది ఎక్కడా కూడా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో షుగర్ని అయితే వేసుకోవాలి. ఈ షుగర్ రేషియో అయితే ఒక గ్లాసు సుజీ రవ్వకి 1.5 గ్లాసు షుగర్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదే మెజర్మెంట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి 1.5 గ్లాసు షుగర్ని వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. షుగర్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి ఈ రేషియోలో తీసుకుంటే. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అని అనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో షుగర్ మొత్తము బాగా మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి ఆ వేడికి షుగర్ మొత్తము కూడా మెల్ట్ అయిపోయి వాటర్ అనేది రిలీజ్ అవుతున్నట్లుగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి మళ్ళీ లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. సో దీన్ని మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకునేటప్పుడు నేను దీనిలో జస్ట్ కొద్దిగా చూపిస్తున్నాను కదా, లిటిల్ బిట్ అంతా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, నేనైతే జస్ట్ కలర్ కోసమే వేస్తున్నాను అంతే. మనం రెగ్యులర్గా ఫుడ్ కలర్స్ ఇంట్లో ప్రిఫర్ చేయం కదా, సో అప్పుడప్పుడే కాబట్టి ఏ నో ప్రాబ్లం అన్నట్లు అనిపించి జస్ట్ లైట్గా వేసుకున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే కొద్దిగా కన్సిస్టెన్సీ దగ్గరగా అయ్యేంతవరకు కుక్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
లో ఫ్లేమ్లో 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోవాలి. అండ్ దానితో పాటుగానే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటే మనకి స్వీట్ అనేది ఇంకా కాస్త టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నెయ్యి అండ్ ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ మీకు అవైలబుల్లో ఉంటే డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో ఫ్రై చేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను బయటికి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ తీసుకొద్దాము అని అన్నా కూడా బయట వర్షం చూసారు కదా, అసలు బయటికి వెళ్ళటానికే లేదు. మాకైతే 10 డేస్ నుంచి ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. సో అందుకని సింపుల్గా అయితే ఈ విధంగా చేసేసాను. సో చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి ఈ రవ్వ కేసరి అనేది రెడీ అవుతుంది. సో ఇప్పుడైతే దీనిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను దేవుని దగ్గర పెట్టుకోవటానికి. ఈ విధంగా ఒక బౌల్లో అయితే డైలీ కూడా ప్రసాదాలు అనేవి పెట్టుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చల్లగా అయిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం కూడా నాకైతే ఇక్కడ రెడీ అయిపోయిందండి. తర్వాత అయితే నేను పూజ గదిలోకి వెళ్ళాను అండ్ పూజను కూడా స్టార్ట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ముందుగా అయితే చక్కగా దీపారాధన అనేది చేసుకున్నాను. అండ్ నేను ఈ ప్రసాదం ప్రిపరేషన్ టైంలోనే చక్కగా దేవుళ్ళకి పువ్వులు పెట్టుకోవటం కానివ్వండి, రూమ్ క్లీన్ చేసుకోవడము అన్నీ కూడా, ఈ పూజ సామాను క్లీన్ చేసుకుని సర్దుకోవడం అవన్నీ కూడా పనులన్నీ కూడా చేసుకుంటాను. సో that మనకి పూజ అనేది నిదానంగా చేసుకోవచ్చు. అండ్ ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి అవతారం కాబట్టి నేనైతే శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అనేది చదువుకుంటూ ఉన్నాను.
లక్ష్మీదేవి నమః. ఓం వికృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం దివ్యాయై నమః. ఓం సర్వభూతప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహపదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః.
ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాలయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమామాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయై నమః. ఓం శ్రైణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందనాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఓం శ్రీ
ఇక్కడైతే నాకు అష్టోత్తరాలు చదువుకోవటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈరోజు అయితే ఫ్రైడే కాబట్టి అందులోనూ లక్ష్మీ అవతారం కాబట్టి ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని కూడా పఠించుకుందాము అని అనుకున్నాను. సో అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని కూడా చదువుకుంటూ ఉన్నాను.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మి అష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఓం శ్రీ మహాలక్ష్మీ.
సో చూసారు కదా, ఇక్కడైతే మహాలక్ష్మి అష్టకాన్ని కూడా చదువుకుని చక్కగా అమ్మవారి దగ్గర అయితే అక్షింతల్ని సమర్పించుకుని నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ విధంగా చదువుకోవాలి అని అనుకున్నటువంటి అన్నింటినీ కూడా చక్కగా ప్రశాంతంగా కూర్చుని అయితే పూజ చేసుకుని ఫైనల్గా అయితే హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఈ విధంగా హారతి కూడా ఇచ్చేసి చక్కగా దేవుళ్ళందరికీ కూడా హారతిని అయితే చూపించేస్తూ ఉన్నాను. సో పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా అమ్మవారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఫైనల్గా అయితే ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటూ ఉన్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుని చక్కగా దేవుళ్ళందరికీ కూడా ధూపం అనేది చూపించుకుని అండ్ అలాగే పూజా రూమ్లో కూడా చక్కగా నాలుగు వైపులా ఈ ధూపం అనేది చూపిస్తాను. సో ఇంతే అండి, చూసారు కదా, చక్కగా ఈ విధంగా అయితే ఈరోజు నా పూజ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఫైనల్గా పూజలకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా నాకు ఉన్నంత దానిలోనే నేను ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అయితే ఈరోజు పూజని కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, నా ఫైనల్ పూజ లుక్ అయితే ఈ విధంగా ఉంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే గడప మీద నిమ్మకాయ అనేది కట్ చేశానండి. చూసారు కదా, ప్రతి శుక్రవారము కూడా చక్కగా గడప మీద ఒక పచ్చి నిమ్మకాయను పెట్టి కట్ చేసి దానికి ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ అనేది అద్ది ఈ విధంగా గడపకి రెండు వైపులా కూడా పెట్టుకున్నట్లయితే మనకి మంచి జరుగుతుంది అని అయితే అంటారు. మంచి అంటే ఏంటి అంటే దిష్టి ఉంటుంది కదండి, నరగోస కానీ నరదిష్టి కానీ అలాంటివి ఉన్నట్లయితే ఈ విధంగా చేయటం వల్ల పోతాయి అని అయితే చెప్తూ ఉంటారనమాట. అలాగే గుమ్మానికి కూడా 3 లేదా 5 నిమ్మకాయలను కూడా చక్కగా సూది దారంతో గుచ్చేసి గుమ్మానికి కూడా పెడతానన్నమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోయి మంచి జరుగుతుంది అని అయితే అంటారు. అండ్ మెయిన్గా ఏంటంటే నరదిష్టి ఏదైతే ఉంటుందో అది పోతుంది ఎవ్రీ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఈ విధంగా చేసుకుంటే. సో నేనైతే ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఈ విధంగా అంటే మనకి నిమ్మకాయలు అందుబాటులో ఉన్నప్పుడు ఇలా ఫ్రీ టైం ఉన్నప్పుడు అయితే కంపల్సరీ చేసుకుంటాను. మీకు కూడా హెల్ప్ అయితే ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. సో ఇదేనండి ఈ శరన్నవరాత్రులలో భాగంగా 5వ రోజు అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అవతారంలో మనకి అమ్మవారైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున అమ్మవారికి అయితే నైవేద్యంగా రవ్వ కేసరిని సమర్పిస్తారు. సో అదేవిధంగా నేను కూడా అమ్మవారి కోసము రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ని కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా నిదానంగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అయితే నేను ఆ అమ్మవారికి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించిందండి. ఈ సంవత్సరం అయితే ఈ శరన్నవరాత్రులలో 5 రోజుల పాటు అయితే నా పూజ అనేది ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా అయితే జరిగింది. పండుగ వరకు అంటే ఈ మిగిలిన 6 రోజులు కూడా ఇదే విధంగా చేసుకోవాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీకు కుదిరితే మాత్రం తప్పకుండా నేను పూజ అనేది కంప్లీట్ చేసుకుంటానండి. సో చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా పూజ చేసుకుంటున్నట్లయితే. సో చూసారు కదండి, ఈరోజు నేను చేసుకున్నటువంటి పూజ వ్లాగ్ అయితే ఇదే. మీ అందరికీ తప్పకుండా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.